ఏం తింటావు డాడీ? అని ఏం తింటున్నావు బేటా? అని పప్పులా అవి? నేను బేల్పూరి.
బేల్పూరి. బేల్పూరి.
ఇక మీరు నన్ను బయటికి ఇడిచి పెట్టేదానికన్నా ఇట్లా తినబెడితే పుణ్యం రా నాయన. ఈ ఎండలకు ఎక్కడెక్కడ తిరిగి వస్తారు. ఏమేమి వేసినావు అని ఇంట్లో? ఐస్ ఏమేమి వేసిర్రు బేటా? చల్లుతున్నావు డాడీ.
ఉల్లిగడ్డ, టమాటా.
అయ్యో.
నిమ్మకాయ.
అదితి మిస్ అయిపోయింది కదా, అదితి మిస్ అయిపోయింది. అదితికి పంపిస్తా. దయ్యం వచ్చి.
నాన్న మిక్చర్ తింటూనే బొంగులు తింటూనే అని అడుగుతుంది.
చల్లకుండా చల్లకుండా, చెల్లెలు చెల్లెలకి చెల్లెలకి తెలియదు. తిను అని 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 బేటా. Bye Thums up. అట్లా ఇట్లయింది బేటా. ఓమో, ఇలా మరి ఇలా తంపిందేమిరా బాబా మే. అని తిని బేటా మళ్ళీ ఇడికి అంటే థమ్స్ అప్ లీలా.
నువ్వేం చెప్పినావు నాకు ఇప్పుడు? చేతి ఎట్లా?